మా ఇంటికి వచ్చారు, కలుసుకున్నాం. చాలా మంచి వ్యక్తి.
హుహు.
చాలా మంది కూడా సపోర్ట్ చేస్తారు. శాంతి స్వరూప్ వాళ్ళు వాళ్ళంతా నా వీడియోలు చూస్తారంట, చాలా బాగా చేస్తారండి అని అన్నారు.
హ్మ్.
జబర్దస్త్లోకి వెళ్తే నాకు దేవుడు నాకు ఒకవేళ వెళ్తే స్క్రిప్ట్ ఏది ఇస్తారంటే, అక్కడ ఒక స్క్రిప్ట్లో జరిగేటప్పుడు మధ్యలో నేను వచ్చి కారం దోశ కావాలన్నా పొంగల్ కావాలన్నా మధ్యలో నేను వస్తే ఎవరో ఒకరు చమచంద్రని ఎవరో ఒకరు ఎంట పడతారు, పో ఎప్పుడు అవి తీసుకొని వస్తూ ఉంటావు.
హ్మ్. ఆ!
ఆ స్క్రిప్ట్ ఉంటే చాలా బాగుంటుంది, ఫన్నీగా
అవునా? ఆహా! అంటే మీరా ఆహా! ఆ స్క్రిప్ట్ అలా చేస్తే బావుంటది.
అలా చేస్తే బాగుంటుంది. జరిగేటప్పుడు మధ్యలో నేను వస్తూ ఉండాలి ఐటమ్ తీసుకొని, ఇది ఎక్కడ దొరికిందిరా బాబు కారం దోశ తీసుకొని పొంగల్ తీసుకొని పరిగెత్తుకుంటూ వస్తుందని నన్ను తరుముకోవాలి, వద్దు మాకని.
హ్మ్. ఓకే. ఆ! మీరిప్పుడు ఏదైనా ఒక చిన్న డైలాగ్ గాని, స్కిట్ గాని చేస్తే ఖచ్చితంగా మీరు 'జబర్దస్త్‌లో' ఖచ్చితంగా ఇప్పుడు చూసి తీసేసుకుంటారు.
అమ్మో నాకేం వచ్చింది స్క్రిప్ట్లు వాళ్ళు ఇస్తారు, నేనేమి ఇవ్వాలి, నాకు వచ్చేదల్లా ఫుడ్ ఐటమ్సే.
ఆ! ఆ ఫుడ్ ఐటెమ్సే మీరు మీ స్టైల్‌లో చెప్పండి. హ్మ్.
మా కడపనే ఫేమస్ చేద్దాం ఫస్ట్, వేరే వద్దు.
హ్మ్. ఓకే. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, కడప కారం దోశ కావాలనా? చాలా స్పైసీగా చాలా హాట్గా ఉంటుందండి కడప కారం దోశ, రండి కామెంట్లు చెప్పండి, వచ్చేయండి వచ్చేయండి అందరం కలిసి తిందాము అనాలి.
అబ్బా!
తర్వాత పుంగనూరు పొంగలి కావాలనా? ఇదిగో జీడిపప్పు కూడా వేసానండి, నేత్త చేశాను, పుంగనూరుకి వచ్చేయండి అందరం కలిసి తిందాము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ పుంగనూరు పొంగల్ నా దగ్గర తింటేనే బాగుంటుంది, మళ్ళీ ఎక్కడ తిన్నా బాగుంటుంది, వచ్చేయండి వచ్చేయండి.
మీ మీరు వంట చేస్తారా?
చాలా బాగా చేస్తా
ఆ! ఆహా! ఫ్యూచర్‌లో మీరేమన్నా జనాల మీద ప్రయోగాలు చేసే
నేను. రవ్వ లడ్డు చేస్తే మీరు తిన్నారంటే నేను ఎక్కడున్నా నా వెంటే వస్తారు.
రవ్వ లడ్డుకి.
రవ్వ లడ్డు, రవ్వ లడ్డు కాదు రవ్వ లడ్డు, రవ్వ.
రవ్వ లడ్డుకి.
నువ్వు లవ్వ లడ్డు అన్నా అంటే లవ్ తీసుకొచ్చా దాంట్లో,
నేను అదే లవ్ లడ్డు కాదండి. రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు.
మరి ఇంత కాజు వేసి చాలామందికి నేను లడ్డు అంటే ఇష్టం. అనంతపురంలో మా సుష్మక్క, విజయవాడలో మా సిస్టర్సు, చాలామంది, ఇంకొక అతను ఉన్నాడు భాష అనే అతను, వీళ్ళందరికీ నీ రవ్వ లడ్డు భలే ఇష్టం, చేసి పెట్టు మాకు, చేసి పెట్టు దేవసేన అంటూ ఉంటారు.
అబ్బా! హ్మ్.
నా వీడియోలో కూడా ఉన్నాయి రవ్వ లడ్డు.
అంటే మీ మీరు ఫ్యూచర్‌లో ఏమన్నా ప్రయోగం చేయదలుచుకున్నారా జనాల మీద? మీ వంట
ఏం ప్రయోగాలు చేయనండి, ఇవన్నీ ఐటమ్స్ చేస్తూ ఒక ఫుడ్ కోర్ట్ పెట్టి రండి రండి అని పిలుస్తుంటే అందరూ వచ్చేస్తుంటారు.
అబ్బా!
ఒక ఫుడ్ కోర్ట్ పెట్టయితే సరిపోతుంది హైదరాబాద్లో.
హుహు.
ఏమంటారు మీరు?
పెట్టండి. పెట్టండి. బావుంటది.
మీరు రావాలి తినడానికి.
ఎవరు? నేను క నేను ఖచ్చితంగా నేను ఖచ్చితంగా వస్తాను తినడానికి. ఖచ్చితంగా వస్తాను.
బిల్లు ఇవ్వకుండా వెళ్దాం అనుకున్నారా?
<laughs>
అదేం కుదరదు.
వస్తాను. అంటే ఏమేమి ఐటెమ్స్ పెడదాం అనుకుంటున్నారు?
కడప కారం దోశ ఫస్ట్, తర్వాత నా టేస్ట్ రవ్వ లడ్డు,
హ్మ్. హ్మ్.
తర్వాత నాటుకోడి, నాటుకోడి చిల్లి గారెలు.
రాగి సంగటి. ఓహో! అవును.
గారెలు అసలు మా గారెలు మా కడప సైడ్ వేరు, అలసందలు అని వింటారు మీరు, ఇక్కడ బొబ్బర్లు అంటారు, మేము అలసందలు.
ఆహా! ఆ! తెలుసు. అవును.
అలసందలు వేసి అలసందలతో వడలు చేస్తారు. ఆ వడలు ఈ నాటుకోడి వేసుకుని తింటే ఉంటుందండి, అలా ఉంటుంది అనుకో.
హ్మ్.
ఏమంటున్నారు ఏంది
అహా! మీరు చెప్తున్నారు కదా! నేను ఊహించుకుంటున్నా.
కావాలనా? రండి దిల్సుఖ్ బయటికి రండి తిందాము, మీ కెమెరామెన్ అందరిని తీసుకొని రండి, అందరు అందగాలే రండి, బాగా తింటారు.
<laughs> అలాగే. కాదు. కాదు. మీరు ఇందాక నుంచి మా కెమెరాల మీద కన్నేసారు మీరు గూడా.
కాదు మీరు కూడా, మీరు ఆయన అందరు కలిసి తిండి.
<laughs>
నాకు ఒక్కరు తింటే ఇష్టం ఉండదండి.
మా చిల్లిగారులు అందరు తినాలి.
ఓకే. ఎందుకు పెళ్లి చేసుకున్న ఉద్దేశం ఎందుకు లేదు?
అంటే నేను పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉండాలా నువ్వు అంటారేమో, చేసుకోవచ్చు.
అంటే అంటే కాలేజీలో లవ్ ఫెయిల్యూర్ ఏమైనా ఉన్నాయా?
నా నా వరకు నాకు పెద్ద అనిపిలే ఆ పెళ్ళిలో సంతోషాలు ఉంటాయని. పెళ్ళిలో అంటే బాధ్యతలు, బరువులు, పిల్లలు, ఏడుపులు, కష్టాలు అన్నీ మొదలయ్యి, అంటే మీ అందరూ చేసుకుని మేము అందరం చేసుకోలేమా, నువ్వు ఎందుకు అలా అంటున్నట్టు నా వరకు అలా థింక్ చేశా. వద్దబ్బా అని చెప్పి వద్దనుకున్నా,
హ్మ్. అందుకని చెప్పొద్దు.
వద్దనుకున్నాను.
అంటే మీకేమైనా బ్రేకప్స్ అయినాయా?
నేను ఆల్రెడీ అందరికీ టాపిక్ హాట్గానే ఉంది, బ్రేకప్ అయింది.
ఎప్పుడు? ఏ ఇయరు?
ఓ కాలేజ్ మీరు ఎందుకండి అంత, ఎవరు అతను కనుక్కోవాలన్నా రాకుమారుడు ఎవరో కానీ చెప్పను, సస్పెన్స్.
చెప్పండి పర్లేదు, ఏం కాదు.
అందరూ ఒక మనిషిని చూస్తే ఎట్లా లైక్ చేస్తారు, నన్ను చూస్తే ఒక మనిషి లైక్ చేశారు. ఇంకా స్నేహం అది ఇది అని చెప్పి వచ్చేసిన తర్వాత అది ప్రేమలో పడిపోయింది. ప్రేమ పడిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ ఇద్దరం అట్రాక్ట్ అయిపోయాము. మా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేది ఏంది, మనస్పర్ధలు. నా చెప్పినట్టు నువ్వు వినలేదు, నువ్వు చెప్పినట్టు నేను వినలేదు, నువ్వు వాళ్ళని చూస్తావు, నువ్వు వీళ్ళని చూస్తావు, ఇలాంటివి జరిగితే గొడవలు పడతాయి. సహజం ప్రేమలో. ఏదో సక్సెస్ అయ్యేది ఏదో కొన్ని ప్రేమలు అంతే తప్ప అన్ని ప్రేమలు సక్సెస్ కావు. మేబీ మన ప్రేమ సక్సెస్ అయ్యేటట్టుందండి.
ఊరుకోండి బాబు, మీరు ఇందాక నుంచి నా ప్రేమ నా ప్రేమ అన్న మళ్ళీ కలిపేస్తున్నారు మీరు.
ఏం మిమ్మల్ని చూస్తుంటే నేను చెప్పా కదా వస్తానే, అందరితో ఒక ఎత్తు మీతో ఒక రకంగా ఉందండి ఇంటర్వ్యూలో అని ఫీలింగ్స్.
వద్దండి వద్దు, అవి అక్కడికలా ఆపేసేయండి.
ఆ పెద్దమ్మ ఆపేయాలి, ఎందుకంటే నా బాహుబలి చాలా మంది ఉన్నారు, మీరే రిస్క్ లో పడతారు.
వద్దు వద్దు, నేను మీ బాహుబలితో పోటీ మీ బాహుబలులతో పోటీ పడే అంత స్థాయి నాకు లేదు.
ఓకేనా? చూసారు నా బాహుబలినంతా కదా? Okay okay. మీ కెమెరా మ్యాన్ కొద్దిగా చూపులు తగ్గించుకోమని చెప్పండి. కెమెరా తట్టు చూడకుండా నా తట్టి చూస్తుంటే ఎలా అండి?
అలాగే అలాగే. అంటే మీరు ఇట్లా ఇందాక నుంచి స్టైల్గా ఇట్లా లాగుతున్నారు కదా, మీరు ఇలా లాగేటప్పటికి ఇలా రమ్మన్నారేమో అని చెప్పని అనుకుంటున్నాడు, అందుకని.
అట్లంటావా? చాలా నీ చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అన్నట్టు అలా చేస్తున్నాడు ఆయన.
చాలా బాగా పాడారే, ఏదో ఇంకో పాట పాడండి.
ఏదో అలా చిన్న చిన్న పాటలండి. గుడివాడ వెళ్ళాను, నెల్లూరు వెళ్ళాను, గుంటూరు నిన్నో వెళ్ళాను, ఏడ చూసినా ఏది చేసినా ఏదో కావాలంటారు పోకిరోళ్ళు, ఆటకి వచ్చినోళ్ళు, పోకిరోడు ఆటకు వచ్చినోడు.
అబ్బా సూపర్. అలాగే మంచిగా ఇంకోటి,
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది. ఓకే.
మీరు ఫస్ట్.